Jagtial రూరల్ మండలం పొలాస సహస్రలింగాల దేవాలయంలో గణేష్ నవరాత్రోత్సవాల్లో భాగంగా గణనాథునికి ప్రత్యేక పూజలు, మహాదేవునికి అన్న పూజా కార్యక్రమం, అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా గణేష నవరాత్రుల్లో భాగంగా సోమవారం ఉదయం పది గంటలకు మహాదేవునికి అభిషేకాలు నిర్వహించి అనంతరం గణేష మహోత్సవంలో భాగంగా గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారికి నక్షత్ర హారతి సమర్పించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని మహాదేవుని గణనాథుని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించగా విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. పూజా కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గిరణాభూషణంతో పాటు ప్రముఖులు, ఆలయ నిర్వాహకులు నల్మాస్ గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ బ్రహ్మరూపిణే నమః. ఓం శ్రీ సకాయ నమః. ఓం శ్రీ సరసాంబరిదయ నమః.